జనగుండెల్లో సప్పుడువే పేద బతుకుల్లో పెద్ద కొడుకై నిలిసినవే కన్నీల పాలై మేమున్నావే నిన్ను వదులుకొని కష్టాలు ఎన్నో చూస్తున్నావే पापू కష్టం చూసి పెగుబద్ధమైనావు అవ్వ తాత కండగ నిలిసి చేయూతనిచ్చినావు జండాలు ఒక్కటై యుద్ధాన్ని ప్రకటిస్తే ఒకడివి సిద్ధమై సింహమై దూకినావు మేమంతా తరఫన సూపర్ సిక్స్ సిక్స్ లో ఎస్టీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తాం ముస్లిం మైనారిటీ వాళ్ళకు కూడా యాభైలకి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం ఇంట్లో ఎంత మంది ఆడపిల్లలుంటే ఒకరుంటే పదిహేడు వందలు ఇద్దరుంటే మూడు వేలు ముగ్గురుంటే రెండు వేల ఐదు వందలు ప్రతి నెలా అకౌంట్ కు వచ్చే బాధ్యత గ్యాస్ నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగపురుస్తా రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేశాం ఇంట్లో ఎంత మంది పిల్లలుంటే ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇంకా మీరు ఒప్పిగా కంటే నలుగురున్న అరవై వేలు రూపాయలు వీగించే బాధ్యత తెలుగుదేశం జనసేనది ఆశపడ్డమయ్యా మేము అనుభవించుతున్నాము మోసపోయేమయ్యా బాధపడుతున్నాము నీతి లేని హామీలు